Hello friends, good morning. As usual అనే స్టార్ట్ అయిపోయిందండి డే అనేది. ఇది నిన్న పాలు ఇరిగిపోయినాయండి. బాగానే కాచాను, మరి ఎందుకో ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత వేచేసరికి పగిలిపోయినాయి. పగిలిపోయిన వాటిని పాడే బుద్ధి కాలేదు, ఎందుకంటే మనకి మంచి క్వాలిటీ ఉన్న పాలు కదా, కంట్రీ డిలైట్ అనమాట. ఇంకా దాంతో ఏదైనా స్వీట్ చేద్దామని చెప్పేసి ఇంకా పాలైతే మరగబెడుతున్నాను. కొంచెం నిమ్మకాయ పిండేస్తే ఇరిగిపోతాయి కదా, ఏదైనా స్వీట్ చేయొచ్చు, కలకండ అని ఏదో ఉంటాయి కదా, యూట్యూబ్లో చూసి చేస్తాను. ఇప్పుడైతే టీ పెడుతున్నానండి. చెప్పాను కదా నేను ప్రతిసారి చిక్కడ పాలు ఒక గ్లాసులు వేస్తాను, వాటరు ఒక గ్లాసులు వేస్తాను. అంటే రెండు గ్లాసులని, అంటే రెండు సార్లకు వస్తుంది. రెండు టేబుల్ స్పూన్ షుగరు, రెండు టేబుల్ స్పూను మనకి టీ పౌడర్ వేసిస్తే రెండు సార్లకు వస్తుంది, సరిపోతుంది. మేము ఎవరం తాగమండి, పిల్లలు పాలు ఇస్తాను కానీ ఉత్తి పాలు తాగరనమాట, ప్లెయిన్ మిల్క్ అయితే తాగరు, దాంట్లో ఏదో ఒకటి కలిపితే తాగుతారు. తెచ్చానులేండి, డీమార్ట్ నుంచి తెచ్చాము. నేను పాలంటే ఇంకంత ఇదిగా ఏం తిన తాగను, వేడిగా ఉండకూడదు అనమాట. ఆ స్మెల్ చూస్తే నాకైతే తలనొప్పి వస్తుందండి, ఆ వేడి పాలు ఉన్న స్మెల్ ఉంటుంది కదా అది. అసలు నేను తాగేదాన్ని కాదు కానీ పాలు అనేవి ఇంకో ప్రెగ్నెన్సీ టైంలో, పెద్ద టైంలో పాలు తాగాలి ఖచ్చితంగా అంటే అవి వామిటింగ్ వస్తాయండి, ముందే వచ్చేసేదండి వామిటింగ్ అనేది. పాలు వేడి స్మెల్ ఉంటుంది కదా, మరిగే పాలు స్మెల్ చూస్తూ అది స్మెల్ అనేది టచ్ అయితే చాలు వామిటింగ్స్ వచ్చేవి అనమాట. ఫస్ట్ నుంచి ఇష్టం ఉండేది కదా స్మెల్ అనేది. ఇంకా డాక్టర్ ఏం చేశారంటే కుంకుమ పువ్వుది ఫ్లేవర్ ఉన్న ఒక పౌడర్ అనేది రాశారనమాట. నిజంగా ఆ డబ్బాలో పౌడర్ ఎంత ఉంటుందంటే ఫిఫ్టీ పర్సెంట్ కూడా సరిగ్గా ఉండదండి. ఆ రోజులోనే ఫైవ్ హండ్రెడ్ రూపీస్, బాబుకు ఇప్పుడు సెవెన్ ఇయర్స్ కదా, అప్పుడే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాట. కుంకుమ పువ్వు ఉంటుందన్నమాట లోపల, అంటే ఆ ఫ్లేవర్, కుంకుమ పువ్వు ఉంటుందని కాదు, ఆ ఫ్లేవర్తో ఉంటుంది. చాలా బాగుండేది, తాగే కొద్దీ తాగాలనిపించేది. కానీ అందులో ఎయిటీ పర్సెంట్ కాదు కదా, సెవెన్ ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఉండేది కాదండి. బాటిల్ మాత్రం పెద్దగానే ఉండేది, గట్టిగా దాన్ని కుదిపితే బాగా సవరిస్తే సగం కూడా వచ్చేది కాదనమాట. ఇంకా అలాగే నైన్ మంత్స్ దాంతో అవే వాడుకునే వాళ్ళం. చాలా అమౌంట్ అయ్యేది అన్నమాట మెడిసిన్స్ కానీ అప్పటి రోజుల్లో, ఇప్పుడు ఇంకా ఎక్కువ అయిపోయి ఉంటాయి. ప్రతిదీ కొంచెం కాస్ట్ అనేది పెరిగిపోతుంది కదా బయట, ఇంక ఇవి కూడా పెరుగుతూ ఉంటాయి. మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు మేడం కనిపించారండి, అదే మా డెలివరీ చేసిన మేడం అన్నమాట, పక్కనే ఉంటారు. నన్ను గుర్తుపెట్టేశారు బాగానే, ఈజీగా గుర్తుపెట్టారు. ఇద్దరు పిల్లలు మేడం దగ్గర డెలివరీ అయ్యారు, మా ఇంటి దగ్గరే హాస్పిటల్ అనేది, ఇక్కడే డెలివరీ చేయించుకుని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అంటే మేము ఉండేది హైదరాబాద్ అయినా సరే ఇక్కడే చూపించుకుంటున్నాను కదా ఉప్పల్ దగ్గర అని చెప్పేసి అక్కడే చూపించుకుని వెళ్ళాను. డెలివరీ అంతా కూడా మేడం చాలా బాగా చూస్తారు, అస్సలు కమర్షియల్ కాదండి. చాలామంది డాక్టర్స్ ఉంటారు కానీ ఇంకా ఈవిడ వేరే లెవెల్ అనమాట. ఇంకా ఇక్కడ కొద్దిగా పగలడానికి అని చెప్పేసి నిమ్మకాయ వేసానండి. నిమ్మకాయ వేసిన తర్వాత ఇంకా పిండేసి మొత్తం కూడా కొద్దిగా వాటర్తో తడిపి, అదే వాటర్ వేసి పిండేసి అప్పుడు ఏదైనా షుగర్ వేసి వండితే ఏమైనా స్వీట్ అవుతుంది కదా.
నేను ఆ పిండి ఉంటే అట్లు వేస్తున్నాను. నేను ఇడ్లీలు వేసాను కదా, ఎవరు సరిగ్గా తినలేదు. హోలీ ఆటలో పడి ఒకటే ఆటలు, ఒకటే పాటలు, ఒకటే డ్యాన్సులు. ఈ దీని మీద వేసి చాలా రోజులు అవుతుందండి, అందుకు నన్ను ఇబ్బంది పెట్టేసింది ఈరోజు బాగాని. చూడండి అస్సలు రావట్లేదు, చూసారా, మొత్తం పోయింది అంతే. నా అసలు నా ఛానల్కి ఈ పేరు పెడితే బాగుండేదేమో అనిపిస్తుంది. నా వంటలు నా ఛానల్ నా వంటలు అని పెట్టుంటే బాగుండు, అంత బాగుంటాయి నావి. ఏంటో ఎంతో బాగా వస్తుంది దీంట్లో, చాలా డేస్ అయింది వేసి, అందుకని ఇది రాలేదు. ఇది ఇది కానీ స్ట్రక్చర్ మారితే నా దగ్గర నా ప్లేట్లోకి వస్తుందండి, ఎవరు తినరనమాట. షేప్ అనేది రౌండ్గా నీట్గా ఉండాలి, అవి మాత్రం వాళ్ళ ప్లేట్లోకి వెళ్తాయి. ఇంకో ఇలాగ మాడిపోయినాయి అవన్నీ కూడా నా ప్లేట్లోకి వస్తాయి. మనం పాడేయలేం కదా, మాడిపోయినాయి అయితే బాగా మాడిపోతే తప్ప, అయినా అంత అంత దూరం అయితే రానివ్వలేండి. జస్ట్ లైట్గా కలర్ వచ్చిందనుకోండి మాడిపోయిన కలరు, అది ఎవ్వరు ముట్టుకోరనమాట. ఇంకా నేను పాడేయలేక నేనే తింటా, మరీ పాడేసే అంత ఏముండదులేండి ఇదిగా. సో ఫైనల్గా అయితే ఫస్ట్ అయితే ఫెయిల్ అయింది. నేను పెద్దగా ఫీల్ అవ్వనండి ఇలాంటి ఫెయిల్ అయితే, ఎందుకంటే మనం ఆల్రెడీ యూట్యూబ్లో చూసి నేర్చుకునేటప్పుడు చాలా ఫెయిల్ అయినాయి. ఎప్పటికైనా వస్తుందని నమ్మకం అనమాట. ఇదొకటి నాకు మంచి, నాకు లైఫ్లో టర్నింగ్ పాయింట్ అంటే ఆ యూట్యూబ్లో టైలరింగ్ నేర్చుకుంటమే పెద్ద టర్నింగ్ పాయింట్ అండి. రాదు రాదు అనుకునేదాన్ని, అసలు నేను అనుకునేదాన్ని కాదు రాదని, అలా ప్రయత్నిస్తూ ఉంటే ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చాను. మా వారు అప్పట్లో నేను యూట్యూబ్లో చూస్తూ ఉంటే పెద్దగా ఎంకరేజ్మెంట్ అనేది ఉండేది కాదు, అలా అని చెప్పేసి డిస్కరేజ్ కూడా చేసేవారు కాదు. ఎందుకు అలా చూస్తావు ప్రతిసారి, నువ్వు నేర్చుకునేది ఏముంది అది ఇది అని అసలు ఏమనేవారు కాదనమాట. ఏదో చూసుకుంటుంది ఏదో చేసుకుంటుంది అన్నట్టు వదిలేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అప్పుడప్పుడు అంటారు, అంటే అస్తమాను పొగిడితే నెత్తినెక్కేస్తానని చెప్పేసి పొగడరనమాట. ఎప్పుడొకసారి అలాగా వదులుతూ ఉంటారు. అసలు ఇక్కడ దాకా వస్తావని నేను అనుకోలేదని ఏదో లైట్గా అంటారనమాట. అర్థమైపోతుంది, ఆ కళ్ళలోనే తెలిసిపోతుంది. కానీ మరీ చులకనైపోతాం ఎక్కువ పొగిడితే అని చెప్పేసి పొగడరనమాట. ఈ హస్బెండ్లకు ఉన్నదే కదా, ఎక్కువ పొగిడితే వైఫ్లు మాట వినరని చెప్పేసి మనల్ని పొగడరు. మన ఎదురుగుండా అసలు ఏమనరండి, కావాలంటే బయట అంటారేమో కానీ ఏ హస్బెండ్ అయినా అంతే, ఎదురుగుండా పొగడరు, పక్క నుంచి మాత్రం వేరే వాళ్ళ దగ్గర మేబీ అనొచ్చు. అందుకనే నా అంత కాన్ఫిడెంట్ నా మీద. ఈ టైలరింగ్ నేర్చుకున్న తర్వాతే నా మీద బాగా కాన్ఫిడెంట్ పెరిగే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయమన్నారు. యూట్యూబ్ అంటే గుర్తొచ్చింది, ఒక సిస్టర్ అడిగారండి యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేయొచ్చక్క ఇప్పుడని. ఇప్పుడు మొత్తం కూడా అయిపోయిందండి, స్ప్రెడ్ అయిపోయింది బాగానే. కష్టం ఇంకా టైలరింగ్ సంబంధించిన ఛానల్స్ అయితే ఇంకా ఇంకా అంతే, ఇంకా వచ్చిన వాళ్ళకి వస్తే రాని వాళ్ళకి రాదు అన్నట్టే. ఇంకా దీని మీద ఇంకా హోప్స్ వదిలేసుకోవాలండి, ఇంకా డేస్ అయిపోయినాయన్నమాట. ప్రతి ఒక్కరు యూట్యూబ్ ఛానలే కదా, పైగా మనకి అన్ని స్టిచ్చింగ్ ఛానల్స్ ఎదురవుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు ఇంట్లో కుట్టుకునే వాళ్ళు కూడా, అంటే చిన్న చిన్న వాళ్ళు కూడా స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి ఇంకా ఇప్పుడు స్టార్ట్ చేయడం అనేది కొద్దిగా ఆలోచించుకుని స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా ఏదో ఒకటి అనుకుంటే స్టార్ట్ చేసుకోండి, ప్రాబ్లం లేదు. కానీ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే టైలరింగ్ ఛానల్ అనేది ఇబ్బందిగానే నడుస్తుంది. నాకు కూడా పెద్దగా వ్యూస్ ఏం రావట్లేదండి ఇదివరకు వచ్చినంత. కాబట్టి నేను ఎక్కువ కాన్సన్ట్రేషన్ అన్నీ ఈ వర్క్ మీద పెట్టాను అనమాట. ఈ రోజు అయితే నిన్న ఒక్కటే రోజు పదిహేను బ్లౌజులు వచ్చినాయండి, చెప్తే నమ్మరు కానీ పదిహేను బ్లౌజులు. అవన్నీ కూడా స్లోగా ఇవ్వాల్సినవే కానీ అయినా సరే ఎక్కువ వచ్చినాయి కదా పదిహేను బ్లౌజులు. కానీ కొన్ని మాత్రమే అంటే ఇంట్లో ప్లేస్ లేదని చెప్పేసి వెనక పంపించేశాను. మళ్ళీ అంటే ఒక్కొక్కరు నాలుగేసి ఐదేసి బ్లౌజులు తెచ్చారు. తెస్తే వద్దు ఇప్పుడు నేను తర్వాత తీసుకుంటాను, ఒక్కొక్క బ్లౌజ్ ఇస్తానని చెప్పాను. సో అలాగే నేను ఎనిమిది బ్లౌజుల వరకే తీసుకున్నాను, మిగతా బ్లౌజులన్నీ తర్వాత తీసుకుంటానని పంపించేశాను. ఈ ఫ్రైడేకి ఇవ్వాల్సిన బ్లౌజులు సాటర్డే వరకు ఇవ్వాల్సిన బ్లౌజులు చాలా ఉన్నాయండి. అవన్నీ ఇస్తే కానీ నాకు కుదురుండదు. అంతలోపు వీడియోస్ కూడా పోస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఒక బ్లౌజ్ కటింగ్ చేసి కుట్టాలి. నిన్న ఒక బ్లౌజ్ కుట్టానండి పిల్లలు పడుకున్న తర్వాత, చాలా ఫాస్ట్గానే అయిపోయింది. వెనకాల front boat neck, princess cut, వెనకాల వచ్చేసి ఒక విండో షేప్లో ఉంటుంది అనమాట. చూపిస్తాను, అది వీడియో అనేది షూట్ చేశాను. ఇలా చిన్న చిన్న ముక్కలు కోసేసుకుంటే ఫ్రై కింద అయిపోతుంది. మా వాళ్ళు కర్రీ తినరన్నమాట, క్యారెట్ ఫ్రై ఎక్కువ తింటారు ఇష్టపడి. నేను చాకుతో కష్టం అండి, కత్తిపీటతోటి కోసేసుకుంటా ఫాస్ట్గా. చాకుతో అయితే లేట్ అయిపోతుంది. కోసుకుని మీ దగ్గరికి వచ్చేస్తా. ఇదిగోండి కత్తిపీటతో అయితే కోసేసుకున్నాను. అన్నీ కోయనండి, నాకు ఇలాంటివి మాత్రమే కోస్తానమాట. అన్నీ కోస్తే నాకు రాదు కత్తిపీట మీద. తెలుసు కదా మీకు కత్తిపీట అంటే ఏంటో, కింద మనం పెద్దవాళ్ళు అమ్మవాళ్ళు కోస్తారు కదా, ఊర్లో ఎక్కువ ఉంటాయి. పెళ్ళైన కొత్తలో మా అత్తగారు కొన్నారు, నాకు దాని మీద అంత రాదండి, ఎక్కువ చాకే అలవాటు. కొన్ని కొన్ని మాత్రమే దాని మీద కన్వీనియంట్గా ఉంటాయి. సో దీంట్లో అన్నీ కూడా అట్లు వేసేసానండి. అట్లు వేసిన తర్వాత దీంట్లోనే మళ్ళీ ఫ్రై చేస్తాను. ఫ్రై ఎందుకంటే మళ్ళీ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, అంటే కడిగి పెట్టడాలు తలనొప్పి ఉండదని చెప్పేసి. ఛార్జింగ్ లైట్కి ఛార్జింగ్ అయిపోయిందండి, అందుకని బ్లాక్గా కనిపిస్తుంది. యాక్చువల్గా అయితే నిన్న పెడదాం అనుకున్నాను ఛార్జింగ్ లైటు, పోయింది. ఇంకా మీరు టైలరింగ్లో బాగా నేర్చుకోండి ఫ్రెండ్స్, నేర్చుకుంటే మన బ్లౌజులు మనమైనా కుట్టుకోవచ్చు. ఇంకా టైలరింగ్ ఛానల్ అనేది ఇంకా నేను ఏం దాని గురించి అయితే చెప్పనండి, ఎందుకంటే వస్తే వస్తే లేకపోతే లేదు. కానీ టైం మాత్రం చాలా వేస్ట్ అవుతుంది. వీడియోస్ కోసం ఎడిటింగ్ చేయడానికి వాటికి వీటికైతే టైం అనేది ఒక బ్లౌజ్ అంత టైం పడుతుంది కాబట్టి ఆ బ్లౌజ్ అనేది వదులుకోవాల్సి వస్తుంది. లేదు మాకు దీని మీద రావట్లేదు, టైలరింగ్ మీద బాగా వస్తుంది అనుకుంటే దానికే ఫాలో అవ్వాలి మీరు. అలా ఫాలో అయితేనే బెస్ట్. కొద్దిగా ఉప్పు వేసేసాను, పసుపు వేసేసి బాగా మగ్గపెట్టేస్తాను. మనం మూత పెట్టేసామంటే మగ్గిపోతుంది బాగానే.
మొత్తం కూడా మగ్గబెట్టేసుకోవాలి. ఇలాగా మగ్గబెట్టేసుకుని నేను మూత అయితే పెట్టేసి అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో కారం వేస్తాను. కారం లేకపోతే అస్సలు బాగోదండి. ఉప్పు సరిపోలేదు. కారం లేకపోతే మాత్రం తినలేం. కారం ఖచ్చితంగా ఉండాలి, స్వీట్గా ఉంటుంది అనమాట. కారం వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ కూడా ఉండాలి ఫ్రైకి, ఖచ్చితంగా ఆయిల్ ఉండాలి. అదేవిధంగా కొంచెం కారం కూడా ఎక్కువే పడుతుంది. ఇంకా మా వాళ్ళని ఎలాగో నెయ్యి వేసేసి తినిపించేస్తాను. వన్ ఓ క్లాక్ అండి ఇప్పుడు. మళ్ళీ వాళ్ళకి స్నానాలు చేయించి రెడీ చేయించాలి. రెండు రోజులు అయితే రచ్చ రచ్చనే మా ఇంట్లో అయితే. నిన్న ఎన్ని బ్లౌజులు కుట్టాను? రెండు బ్లౌజులు కుట్టానండి. నిన్న పిల్లలు పడుకున్నాక ఒక బ్లౌజు, ట్వెల్వ్ తర్వాత ఒక బ్లౌజు. వీడియోస్ మాత్రం మ్యాక్సిమం ఒక రెండు మూడు ఛానల్లో పోస్ట్ చేశాను, అంతకంటే ఎక్కువ పోస్ట్ చేయలేకపోయాను. ఇంకంతే, మనకి వీలు పరిగెత్తి పాలు తాగే కన్నా నిలబడి నీళ్ళు తాగడం నయమంటారు కదా, అదనమాట. మనకి వీలైనంత వరకు మాత్రమే చేసుకోవాలండి. చేసుకుంటేనే మనకి ఇంట్లోనూ బాగుంటుంది, ఒంట్లోనూ బాగుంటుంది. పరిగెట్టే కన్నా స్లోగా వెళ్తేనే బెస్ట్. అందుకు నేను షాప్ పెట్టట్లేదు. షాప్ పెట్టానంటే మాత్రం ఇంకా మనకి ఇంత అంత ప్రెషర్ కాదు, లేనిపోని రోగాలన్నీ వస్తాయన్నమాట. అందుకని ఉన్నంతలోనే అడ్జస్ట్ అవ్వడమే మంచిది. ఇంకా నిన్న కుట్టిన బ్లౌజ్ చూపిస్తాను. ఇది వచ్చేసి చాలా చిన్న సైజు బ్లౌజ్ అనమాట. Twenty eight chest loose, twenty four అనేది నడుము లూజు. చూడండి చాలా చిన్నగా ఉంటుంది. ఇలాగా boat neck, front princess cut. ఇది వచ్చేసి మనకి బ్యాక్ మనకి విండో షేప్ అనమాట, అంటే డబ్బా షేప్ లాగా ఉంటుంది. ఈ క్లాత్ నిలబడవండి అసలు, ఐరన్ చేస్తే తప్ప నిలబడవు. ఐరన్ చే చేయడానికి మన దగ్గర అంత ఏం ఛార్జ్ చేయం కదా. పైన బటన్స్ ఉంటాయి ఇలా అనమాట. హెమ్మింగ్ చేయించాలి, స్టిచ్ వేయట్లేదు, హెమ్మింగ్ చేయిస్తాను. చిన్న, చాలా చిన్నది ఇలాగ చూడండి, ఇలా ఉంటుంది. ఓకేనా, ఇది పైకి లేచిపోతూ ఉంది. ఇదిగోండి ఐరన్ చేసేసుకుని మంచిగా పెడితే ఇలా పై బయటకు తీయాలి ఇలాగా. ఇవి వేసుకున్నాక బాగుంటుంది, సన్నగా ఉన్నారు కదా. అయితే నేను ఇక్కడ మా ఒక చిన్న టిప్ అయితే షేర్ చేస్తానండి. నార్మల్గా అయితే మన టైలర్స్ ఎవరైనా సరే సన్నగా ఉన్న ఎల్బో హ్యాండ్స్ ఉన్న హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఆర్మ్ లూజ్ వరకు ఇలా క్రాస్గా వేస్తాం కదా. అయితే కొంతమందికి లూజ్ కూడా వస్తుంది అలా వేసినా కూడా. అప్పుడు మీ ఇంట్లో మిషన్ ఉందనుకోండి, ఒకసారి బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఎక్కడ లూజ్ వచ్చింది చూసుకుని ఇలా వేసుకోవాలన్నమాట. అలా వేసుకుంటే మీకు హ్యాండ్కి తగ్గట్టు వస్తుంది. యాక్చువల్గా రూల్ ప్రకారం ఏంటంటే ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు పాదం ఇంచు క్రాస్గా వేసుకుంటే సరిపోతుంది అంటారు. కానీ కొంతమందికి ఏంటంటే సరిపోదు, అంటే వాళ్ళ అక్కడ హ్యాండ్కున్న స్కిన్ని బట్టి ఉంటుంది. దా అలా ఉన్నప్పుడు మీరు ఏం చేయాలంటే మీ దగ్గర మిషన్ ఉంటే మీకు నచ్చినట్టు వేసుకున్నారనుకోండి భలే వస్తుందండి. చాలామంది నాతో చెప్పారనమాట, అది వేసింది సరిపోలేదు, మళ్ళీ వేసుకుంటే చాలా బాగా వచ్చింది, అసలు ఒక ముడత కూడా రాలేదని. అలా కొన్ని కొన్ని రూల్స్ అనేది కా రూల్స్ని బట్టి టైలర్స్ స్టిచ్ వేసినా కూడా మన దగ్గర మిషన్ ఉంటే ఇంకా ఈజీ అయిపోతుందండి. కాబట్టి పాత మిషన్ అయినా పర్లేదు, ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యామంటే మన బ్లౌజులు అనేవి ఫిట్టింగ్ చూడడానికి బాగుంటాయి.